ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు భారతదేశ అన్ని ప్రాంతాల్లో యువతలో ప్రావీణ్యాన్ని వెలికితీసే విధంగా నైపుణ్యంతో కూడిన కార్యక్రమాలతో నిర్వహిస్తున్నట్లు బీజేపీ రాజ్యసభ ఎంపీ జీవీఎల్ నరసింహారావు అన్నారు. స్థానిక పోర్ట్ సాగరమాల ఆడిటోరియంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో త్వరలో జరగనున్న వైజాగ్ ఐడల్ పోస్టర్ కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికను కేంద్ర నైపుణ్యాభివృద్ధి, ఎలక్ట్రానిక్స్ మరియు ఐటీయు శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ విడుదల చేశారు. ఇందులో సింగింగ్, భారతీయ సంప్రదాయ నృత్యాలు, పాశ్చాత్య నృత్య విభాగం, ప్రత్యేక టాలెంట్ పోటీలు ఉంటాయని జీవీఎల్ తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ సిటీ అధ్యక్షులు రవీంద్రారెడ్డి, అంతర్జాతీయ ఈవెంట్ దర్శకులు వీరుమామ పాల్గొన్నారు.
Sports activities and to encourage talent in the in the among the youth. So as a part of this, we had organized one Sankranti festival celebrations last month, which was a mega cultural celebration of our uh, traditions and our uh, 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 our uh, culture. Today we are uh, launching another uh, such competitive yeah, among the youth. We are launching an edition of Vizag Idol. You've seen in the past in Indian Idol competitions, which has which has created a huge uh, buzz around the country. So today, this uh, we are announcing a, a, a Vizag Idol, where we will have the youth to participate in a big way, uh, in a in a very uh, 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 in a holistic environment. ఈ కాంపిటీషన్ ద్వారా వైజాగ్లో ఉన్నటువంటి మంచి సంగీతకారులు, మంచి ఆ, స- అలాగే సాంస్కృతిక నృత్యకారులు, మోడర్న్ డాన్స్ చేసేవారు, ఈ రకంగా ప్రతిభ కలిగినటువంటి అందరినీ వైజాగ్ ఐడల్ అనే పేరుతో వారిని ఆ, గుర్తించి గౌరవించాలి. అటువంటి ఆ, వాతావరణాన్ని ఇక్కడ నిర్మించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది.